నెల నెల ఇబ్బంది లేకుండా సార్ ఈ నెల రావడం లేక ఇబ్బంది అయింది సార్ మాకు మందులకు దానికి దీనికి చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ నెల నెలకి పెంచిన వస్తుంది ఈ నెలలో మాత్రం పర్లేదు ఏంది వల్ల అంటే చంద్రబాబు నాయుడు చేసిన దానికి పర్లేదు మాది ఎప్పుడుకి జగనే పెద్దోళ్ళు కావాలంటే జగనే మాది ఎప్పటికీ మారేది లేదో చేసేది లేదు మా ఇంత తెలుగుదేశం వాళ్ళు వచ్చేది కూడా లేదు మాకు ఇంటికాటికి రావాలా వాళ్ళంటుండాల మాకేందు మందులు మాతర్లు బాగలేక మేము చచ్చిపోతా ఇంట్లో పడి అట్లా వాళ్ళకి ఆయన సాయం చేస్తే ఈ పొద్దు వచ్చి ఆయన ఇట్లా చెప్తే మేము ఎట్లా బ్రతకల్లా మేము చచ్చిపోవాలని కదా ఇట్లా అన్నీ చేసింటేది అయిపో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు చాలా గే మాట్లాడుతున్నారు ఇంతనే ఉన్నాము మా జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు ముసలి వాళ్ళతో అవసరంలే మేమేమో మీరు ఎన్న మేము జగన్కే వేసేది జగన్ మమ్మల్ని అక్కల జల్లను కోరుకున్నాడు కాబట్టి మేము ఆయనకి వేసేది ఎవరికి అంటే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ గారు మాట సంవత్సరాలు అడిగింది ఇంకెట్టుకొని ఎక్కడికో రావాలంటే రాలేమండి మీదయండి ఆ బాధ పట్టుకొచ్చేది ఎక్కున్నారండి ఇక్కడ లేదని మర్చి నాలుగు సంవత్సరాలు మంచమే ఉన్నారండి మరి ఎక్కడ ఎక్కడికోవాలంటే మరి మా వాళ్ళ అవ్వదండి మీద అయ్యింది జనవాళ్ళే రావాలని కోరుకుంటున్నాను అది